శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి పన్నెండవ తేదీ మాఘ పౌర్ణమి తిథి. ఈ తిథి తర్వాత నుండి thularasi వారికి ఊహించని ఊహ కందని ఫలితాలు కలగబోతున్నాయి. ఇలా జరుగుతుందని మీరు అస్సలు అనుకుని ఉండరు, కానీ ఇలాగే జరగబోతూ ఉన్నది. ఇటువంటి ఫలితాలే మీకు కలగబోతూ ఉన్నాయి. అసలు మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క మాఘ పౌర్ణమి తిథి తర్వాత thularasi వారికి ఎలా ఉండబోతుంది అంటే గనక వృత్తి వ్యాపారాల యందు ఇబ్బందులు కొనసాగుతాయి. అలాగే విజయాలు సాధించగలుగుతారు. ఆర్థికంగా మీ యొక్క పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అనవసరంగా మీరు ఏ విషయంలో కూడాను తలదూర్చడానికి అస్సలు ఇష్టపడరు. బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది మిమ్మల్ని అనవసరమైన విషయాల్లో దూర్చడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మీరు దేంట్లో కూడాను దూరరు. అది కుటుంబ విషయమైనా, సమాజ విషయమైనా, ఏదైనా కూడాను మీకు సంబంధించినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏ విషయమైనా సరే స్త్రీలు ఎవరైతే ఉంటారో, ఖాళీగా ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే గనక వాళ్ళకి కొంత ఆకర్షణీయ ప్రాయంగా ఉంటుంది. ఈ విషయంలో ఏదో ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మెదడు ఖాళీగా ఉంది కాబట్టి ఉంటుంది కాబట్టి ఏదైనా నూతన ఆలోచన చేయాలి, లేకపోతే ఏదైనా ఎవరితో అయినా మాట్లాడాలి, ఏదైనా మనం కూడా సలహా ఇవ్వాలి అనేటటువంటి ఉత్సాహంలో ఉంటారు. అది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. పొరపాటున కూడా చేయకండి. అలాగే ఆర్థికంగా మరింతగా బలపడేటటువంటి శుభ తరుణమే కనిపిస్తుంది. ఈ యొక్క ఫిబ్రవరి మాసం పన్నెండవ తేదీ తర్వాత thularasi వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా వచ్చిన ధనాన్ని సక్రమంగా ఖర్చు పెట్టడానికి ఆలోచన చేయండి. చాలా మంది thularasiలో ఉన్నటువంటి జాతకులు షేర్స్ లో పెట్టడము, స్పెక్యులేషన్ లో పెట్టడము మనం చూస్తుంటాము. కాకపోతే ఇక్కడ లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేటటువంటి విషయాన్ని మనం పక్కన పెట్టి మనం పెట్టేటటువంటి పెట్టుబడి చాలా లాభదాయకంగా ఉండడం అనేటటువంటిది ఆనందకరమైన విషయం అండి. కాబట్టి మంచిగా పెట్టుబడి పెట్టండి, మంచిగా లాభాన్ని పొందండి, వచ్చిన లాభాన్ని నిలదొక్కుకోండి, జూదంలాగా ఆడకండి. అదేదో చెప్పినట్లుగా పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు మొదలు పెట్టాము అనే దానికంటే కూడా ఎప్పుడు ఆపాము అనేటటువంటిది చాలా ప్రధానం. కాబట్టి మోసపోయేటటువంటి పెట్టుబడుల్లో అస్సలు దూరకండి. కొంతమంది మిమ్మల్ని ఏదో పనికిరానటువంటి భూముల మీద పెట్టుబడికి కానీ లేకపోతే షేర్స్ లో పెట్టుబడికి కానీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఈ ఆలోచనకు వెళ్లొద్దు. ఆలోచనతో, విజ్ఞానంతో మీ యొక్క చాతుర్యాన్ని ప్రదర్శించండి, విజయాన్ని పొందండి. తొందరపడకండి. స్నేహితులు చెప్పారు, బంధువులు చెప్పారు, చాలా మంచి విషయం చెప్పారు అని నమ్మొద్దు. మీరు ఆలోచన చేయండి. ఇవాళ రేపట్లో మీరు ఇంటర్నెట్లో అయినా బయట అయినా ఎక్కడ ఏది చెప్పినా కూడాను అబద్ధమే చెప్తారు. వారి అవసరానికే చెప్తారు. అమ్మ అబద్ధం చెప్తున్నట్లే. ఇంకా ఏమిటంటే గనక మీరు ఇదే నమ్మాలి. అలాగే ఎన్నో పరీక్షలు చేసిన తర్వాత కూడాను డైరెక్ట్ గా మీరు పెట్టుబడి పెట్టేయలేరు కదా. అడిగింది అడిగినట్లుగా చూపించదు. మనం అడిగింది అక్కడ ఉంటే చూపిస్తుంది. లేదా మీరు ఏమిటంటే సోషల్ మీడియా ద్వారా కూడాను కొన్ని ట్రాప్స్ లో పడే అవకాశం ఉంటుంది. చాలా మంచిగా చూపిస్తారు. ఇంత ధనానికి అంత లాభము, పెట్టుబడికి తొందరగానే లాభం వస్తుంది, ఇలాంటివి అన్నీ కూడా అస్సలు నమ్మొద్దు. కొన్ని విషయాలు మీరు తెలుసుకుని నమ్ముతారు, కొన్ని విషయాలు ఎవరైనా చెబితే నమ్ముతారు. ఇలా చెప్పిన విషయాలు నమ్మొద్దు. వ్యాపారం విషయంలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడాను వాహనాలు కొనేటప్పుడు తిథి, వార, నక్షత్రాలు చూసుకోండి. లేకపోతే తరచుగా ఏదో ఒక ప్రమాదానికి ఆ వాహనం గురి అవుతూ ఉంటుంది. అలాగే ఫిబ్రవరి మాసం పన్నెండవ తేదీ తర్వాత thularasi జాతకుల్లో ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని జరుగుతాయి. ముఖ్యంగా వివాహం కానటువంటి వారు యోగ్యమైనటువంటి సంబంధాలతోనే వివాహాన్ని పెట్టుకోండి. తొందరపాటుతో ఏదో దొరకట్లేదు అనేటటువంటి అత్యాశతో అస్సలు ఎవరిని పడితే వాళ్లను వివాహం చేసుకుని ఇబ్బంది కాకండి. అలాగే వివాహం అయినటువంటి వాళ్ళు సంసార జీవితంలో ఒక మంచి అండర్స్టాండింగ్ కి రండి. తల్లిదండ్రుల మాట వినడం తప్పులేదు, కానీ వాళ్లే దైవం అనుకుంటే ఇంకొక దైవాన్ని తెచ్చి పెట్టుకోకూడదు. భార్య అనేటటువంటి దైవాన్ని తెచ్చి పెట్టుకోకూడదు. కాబట్టి వారు దైవమే, కానీ వచ్చిన వారు కూడా దైవమే. కాబట్టి ఈ సామర్థ్యం కలిగితేనే వివాహం చేసుకోవాలి. నా తల్లి మాటే నేను వింటాను, నీ మాట వినను, నువ్వు మాట వినక్కర్లేదు. కానీ ఎట్లీస్ట్ ఒక మనిషిలాగా గుర్తించే స్థితి నీకు ఉండాలి. అది నీ మెచ్యూరిటీ లెవెల్కి లేకపోతే అది నీ తప్పిదమవుతుంది. దాన్ని ఒప్పుకోలేక అహంకారం అనేటటువంటి ఒక మాయలో తను నింద వేసి స్త్రీ యొక్క శాపానికి గురి అవుతారు. కాబట్టి మీరు ఒక మంచి అండర్స్టాండింగ్ వచ్చి జీవితాన్ని గడపండి. భార్యాభర్తల విషయంలో మంచి అండర్స్టాండింగే మంచి పునాది. విడిపోవడం అనేటటువంటిది సులభమే, కానీ కలిసి ఉండడమే మనకి కష్టము. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీకు ఒక వ్యక్తి తోడు ఉంటుంది, ఎల్లప్పటికీ తోడు ఉంటుంది. అది నీ భార్య లేదా నీ భర్త. ఆ వ్యక్తి ఉన్నారు కాబట్టి మీ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచన చేయండి. తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ యొక్క మాసం పన్నెండవ తేదీ తర్వాత thularasi వారికి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇందులకే అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆవేశపూరితంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ప్రలోభ పెడుతుంది ఈ సమయం. ఈ యొక్క పౌర్ణమి తర్వాత వాతావరణం ఇందాక చెప్పుకున్నట్లుగా కుటుంబ వ్యవహారం కావచ్చు, విద్యార్థులకు విద్యా విషయమే కావచ్చు, లేదా ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, కొన్ని రకాలైనటువంటి అననుకూల నిర్ణయాలు మీ రీత్యానే మీరు తీసుకుంటారు. ఆ యొక్క నిర్ణయాలు మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బందులకు గురి చేస్తాయి. కావున ఆవేశాన్ని పక్కన పెట్టండి. ఉద్యోగులకు ఉద్యోగ విషయమే కావచ్చు, వ్యాపారస్తులకు ఈ వ్యాపారం వద్దులే, తీసి పడేద్దాం, ఇంకొక చోట ఏదో ఒకటి పెడదాం, ఊర్లోకి వెళ్లి కిరాణా కొట్టు పెట్టుకుందాం చెప్పడానికి ఇవి అన్నీ సులభమే. కానీ ఒక్కసారి శరీరం అన్నింటికీ అలవాటు అయిపోయాక ఏది చేసినా కూడాను శరీరానికి అసంతృప్తి, మోసపూరితమైనటువంటి ఆటలను, గేమ్స్ ని గాని ప్రమోషన్ చేసేటటువంటి సోషల్ మీడియా మార్గంలో ఉన్నటువంటి వారికి చుక్కలు ఎదురవుతాయి. కటకటాల పాలు అవ్వాల్సి వస్తుంది. చాలా జాగ్రత్త. ఈ యొక్క పౌర్ణమి తిథి తర్వాత రాజకీయ నాయకులు కూడాను ప్రజల మధ్యన జీవనం గడపకపోతే మీరు కూడా కనుమరుగైపోతారు. మిమ్మల్ని తిట్టుకుంటూ ప్రతి ఒక్కరూ భోజనం చేయడం కానీ నిద్రించడం కానీ జరుగుతుంది. ఆ పరిస్థితి కనుక వచ్చిందంటే మీరు ఎంత సంపాదించినా, ఎంతమందికి దాన ధర్మాలు చేసినప్పటికీ కూడాను, ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా మీకు అప్రశాంతతే ఉంటుంది. గుర్తు పెట్టుకోండి. మీ స్టార్డం వలనో లేకపోతే మీకు ఉన్న డబ్బు వలనో పాపాలను కడగలేరు. పాపాన్ని కడగడానికి పశ్చాత్తాపమే మంచి మార్గము. అయితే పశ్చాత్తాపం కానీ ఎదురుగా ఉన్నటువంటి వారికి నిలబడి ఆ యొక్క పాపానికి పరిహారం చేయడం తప్ప మరొక మార్గం ఉండదు. పౌర్ణమి తర్వాత రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పౌర్ణమి తిథి లోపలే మీరు పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను thularasiలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ మీరు ఖాళీగా ఉండేటటువంటి వారు కాదు. అలా కూర్చొని టీవీలు చూసేటటువంటి వాళ్ళు కాదు. ఏది చేత కాకుండా ఊరికనే ఈ యొక్క సమయాన్ని ఖాళీగా గడిపేస్తూ చేయకుండా అమ్మవారిని ధ్యానించండి. అమ్మవారి స్తోత్రాన్ని వినండి. ఖచ్చితంగా యూట్యూబ్ లో ఉంటుంది కదండి, వినే ప్రయత్నం చేయండి. అమ్మవారి ఆరాధనలో వీలైతే పాల్గొండి. అమ్మవారికి మీ పేరుతో అర్చన, హోమము, జమ జప తర్పణ జపాలను చేయించండి. తద్వారా విశిష్ట అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఫిబ్రవరి మాసం పన్నెండవ తేదీ పౌర్ణమి తిథి తరువాత thularasiకి ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఈ రాశి చేయాల్సిన దేవత ఆరాధన ఏమిటో తదితర అన్ని విషయాలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.